ఆ అవసరాలను బట్టి, ఆ పరిస్థితులను బట్టి అంచనాలు వేసుకొని, లెక్కలు తీసుకొని, బడ్జెట్ చూసుకొని, బ్యాలెన్స్ చేసుకుంటూ మొత్తం సమాజాన్ని ముందుకు తీసుకొని పోవాలి. అందరు బాగుపడాలి. ఏ ఒక్క కులమో ఒక సెక్షన్ పరిశ్రమలో బాగుపడు కాదు కదా. అందరు పరిశ్రమలో ఎంత వాళ్ళు పనుకొని ఎక్కువ సంపాదించారు శక్తిమంతులు కాబట్టి వాళ్ళతో మనకు పంచాయతీ లేదు. ఎవరైతే నాదాన్నో, ఎవరైతే బలహీనున్నారో, ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో, ఎవరు బతకలేని పరిస్థితులలో ఉన్నారో వాళ్ళని కూడా బతికించుకొని ముందుకు తీసుకుపోతేనే నేను గొప్పతనం. అదే పని మనం చేసినాం. ఏం కోల్పోయారో ప్రజలకు తెలిసిపోయింది. మనం ఏం హైరాణ అయిపోయి పరిచయం కావాల్సిన అవసరం లేదు. ఏమైనా చూస్తూ చూస్తూ ఏడాది గడిచేటారు. పదకొండు నెలలు కదా ఇప్పుడు అయిపోయి ఇంకేముంది. ఆరు నెలల ముందు మన ఎలక్షన్లు లేదు, పోతేనే కూడా టైం ఎవరి కోసం ఆడు. కాబట్టి అందరం కూడా మంచి జాగ్రత్త పనిచేసి అంతగా చేద్దాం. నమ్మకన్నట్టు కొన్ని సందర్భాలు చాలా తమాషా ప్రజలకు ఒక్కోసారి ఎత్తుకుని దయ్యం వచ్చి కూర్చుంటారు. ఈ దయాకర్రావు పంచాయతీ రాజ్ మినిస్టర్ అయినాక ఏ పనులన్నా కదా, గ్రామ పంచాయతీ ఏంది, ఆ రోడ్లు ఏంది, దాని తదనంతరం మన నా మనసున్నది భూమి లేకుండా ఎటు లేకుండా ఉన్నటువంటి గిరిజన పిల్లలు కూడా గిరిజన పని తీసుకొని రావాలి, వృత్తి పని వాళ్ళు కూడా బీసీల పని తీసుకొని రావాలి. ఎవరైతే పూర్తిగా దిగజారులు ఉన్నారో వాళ్ళు కొంచెం మంచిగా ఏం చేస్తే వాళ్ళు ఎవరైతే సమాజంలో అసమానతలు తగ్గితే చాలా సుఖవంతమైన సమాజం ఉంటుందని ఆలోచన, దీర్ఘకాలిక లక్ష్యం ఉంటుంది. అటువంటి మంచి కార్యక్రమాలు మనం శ్రీకారం చుట్టాం. ఈ ఒక వ్యక్తి ప్రయోజనము లేదా చిల్లర ఓట్ల కోసము వాస్తవంగా చెప్పాలంటే ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన మాటలు తక్కువ. మనము టెన్ పర్సెంట్ తొంభై పర్సెంట్ ఎవరు అడగకుండా చేసాం. మనం ఒకసారి రీకాల్ చేసుకుంటే అర్థమైంది. జనం చెప్తున్నారు అన్ని జిల్లాలు, ప్రతి జిల్లా నుంచి ప్రతి మండలం నుంచి వందకు వంద శాతం మనం మన గవర్నమెంట్ అవుతుంది. ఎటువంటి అనుమానం మనకు అవసరం లేదు. దానిలో మనం కూడా కథలు తిప్పుతాం, యుద్ధం చేస్తాం, ఇది లోపల చెప్తాం, అది ఉండదు. మనం ఈ లెక్క పని మనం చేయాలి. ప్రజలకు మంచి పని చేయాలి, ప్రజలకు కాపాడాలి ప్రభుత్వం అంటే. కానీ ఈ లోపల ఏం తింటావా అని అదే ప్రాంతం రోడ్డు పని చేయాలి. ఇప్పుడు చేయరా మన పార్టీ మనం తక్కువ మంది ఇక్కడ తిరిగి మనం తిరిగితే పాటు భూమి సరిపోతుంది అంతే కదా. అది లెక్క కాదు కదా, అదేం పని అది లెక్క కాదు. లెక్క వాళ్ళు ఏం చేస్తారు? నిర్మాణం చేయాలి, నిలబెట్టాలి, సమాజాన్ని ఉద్ధరించాలి, ముందుకు తీసుకుపోవాలి, పది మందిని పైకి తేవాలి, పది మందికి లాభం చేయాలి. కానీ ఈ కూర కొడతా ఇస్తే అది చేస్తారని లోపల ఏం లోపల నేను బోధేస్తా పిచ్చి పిచ్చి మాటలని చండాలమైనటువంటి మాటలు మాట్లాడతారు. నాకు అర్థం కాదు. పద్ధతేనా గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడే మాటలు మీరందరూ వింటున్నారు కదా. అదేం అదే లెక్క నాకు అర్థం కాదు. దానికి గవర్నమెంట్ గా రావాలి కాబట్టి కాబట్టి జిల్లా జిల్లాలు మనకు రావాలి. ఇవాళ మొదలు పెడితే రేపు ఇవాళ కానీ కాదు కదా. గొప్ప బాధ్యత ప్రజలకు ఇచ్చినప్పుడు ఆ బరువు ఎట్లా తీసుకోవాలి తీసుకొని అంతే బరువుతో మన ప్రజలకు సేవలు అందాలి.